రాజ్యసభ ఎంపీ, సినీ నిర్మాత నిరంజన్ రెడ్డి ఇటీవల పార్లమెంటులో సినిమా పరిశ్రమ ఎదుర్కొంటున్న సంక్షోభంపై మాట్లాడారు. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్ల కష్టాలు, వాటి మూసివేతకు గల కారణాలను ఆయన ప్రస్తావించారు. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీ పెద్ద ఎత్తున కష్టాలను ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. మల్టీప్లెక్స్లు వచ్చిన తర్వాత సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఒక్కొక్కటిగా మూతపడుతున్నాయి. ఇలా సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల గురించి ఇప్పటికే ఎంతోమంది ప్రభుత్వాల దగ్గర ప్రస్తావించారు. తాజాగా సినీ నిర్మాత రాజ్యసభ ఎంపీ ఎస్ నిరంజన్ రెడ్డి ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సంక్షోభం గురించి రాజ్యసభలో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రాజ్యసభలో సినిమా ఇండస్ట్రీకి సంక్షోభం గురించి, ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్ల గురించి మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఇరవై ఐదు సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఉండేవని రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆరు వేలకు వాటి సంఖ్య పడిపోయిందని తెలిపారు. తెలంగాణలో ఇటీవల సుమారు నాలుగు వందల యాభై సింగిల్ స్క్రీన్ థియేటర్లో మూతపడినట్లు నిరంజన్ రెడ్డి తెలిపారు. ఇలా సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడటానికి గల కారణాలను కూడా ఈయన రాజ్యసభలో ప్రస్తావించారు. ఒకప్పుడు సినిమాలను చూడడానికి ప్రేక్షకులు పెద్ద ఎత్తున తరలి వచ్చేవారు, కానీ ఇటీవల కాలంలో థియేటర్కి వచ్చే వారి సంఖ్య పూర్తిగా తగ్గిపోవడం ఒక కారణమని తెలిపారు. మల్టీప్లెక్స్ థియేటర్లు అందుబాటులోకి రావడం, ప్రీమియర్లు కూడా వేయటంతో ఎంతోమంది ప్రేక్షకులు సింగిల్ స్క్రీన్లకు దూరం అవుతున్నారని తెలిపారు. పెరుగుతున్న టికెట్ ధరలు కూడా ఒక కారణమని నిరంజన్ రెడ్డి తెలిపారు. సినిమా టికెట్ల రేట్లు ఎక్కువగా పెంచడం వల్ల మధ్యతరగతి ప్రేక్షకులు సినిమాలకు దూరమవుతున్నారని తెలిపారు. అదేవిధంగా పెద్ద ఎత్తున నిర్మాణ ఖర్చులు పెరగటం కూడా కారణమని తెలిపారు. కరోనా వచ్చిన సమయంలో ఓటీటీలు అందుబాటులోకి రావటం కూడా సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడటానికి కారణం అవుతున్నాయని, సినిమా టికెట్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీ అధిక భారం అవుతుందని తెలిపారు. ఇక థియేటర్లలో దొరికే పాప్కార్న్, కూల్ డ్రింక్స్ ధరలు కూడా అధికంగాపై పెరగటం వల్ల ఈ ప్రభావం సింగిల్ స్క్రీన్ థియేటర్లపై అధికంగా చూపిస్తుందని ఎంపీ నిరంజన్ రెడ్డి రాజ్యసభ వేదికగా సినిమా ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న కష్టాల గురించి ప్రస్తావనకు తీసుకువచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నుండి ఇరవై ఐదు వేలు, పదహారు నుండి రెండు, రెండు వేల ఇరవై ఐదు ఇలా నిర్మాతగా సినిమా కష్టాలను తెలిసిన వ్యక్తిగా ఈయన సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇబ్బందులను రాజ్యసభలో ప్రస్తావిస్తూ చేసిన ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇక నిరంజన్ రెడ్డి వృత్తిపరంగా లాయర్ అనే సంగతి మనకు తెలిసిందే. ఈయన నిర్మాతగా ఘాటి, ఆచార్య వంటి సినిమాలను కూడా నిర్మించారు. ఇలా లాయర్గా నిర్మాతగా కొనసాగుతున్న నిరంజన్ రెడ్డి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా కూడా కొనసాగుతున్నారు. నిరంజన్ రెడ్డి ప్రస్తావించిన అంశాలు సినిమా పరిశ్రమ, ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్ల భవిష్యత్తుపై తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రభుత్వ జోక్యం, సరైన విధానాలు ఈ సంక్షోభం నుండి బయటపడటానికి అత్యవసరమని స్పష్టం అవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.